తొలి ఏకాదశి వ్రత కథ. ఈ పవిత్రమైన కథ ప్రతి ఒక్కరూ వినాలి, మధ్యలోంచి లెక్కకూడదు చెప్తున్నప్పుడు. మొదలు పెడదాము. జైమిని మహర్షి అతని గురువుగారైన వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళి, గురువుగారండి నాకు సందేహం వచ్చింది, ఈ తొలి ఏకాదశి కథ ఏంటి, ఉపవాసం చేస్తే చేయకపోతే ఏంటి, నాకు ఈ జ్ఞానాన్ని తెలియచేయండి. చిరునవ్వు నవ్వి, రాబోయే తరాలకి ఇది చాలా అవసరం, చాలామంది తెలుసుకోవాల్సిన విషయం కూడా. సృష్టి జరిగిన తర్వాత భగవంతుడు విష్ణుమూర్తి పాపములను మానవీకరణ చేయదలిచి పాప పురుషుని సృష్టించాడు. జీవుడు చేసిన పాపములను కర్మలను బట్టి వారికి శిక్షలను విధించడం, పునర్జన్మ కలుగచేయడం వంటిది ఈ ధర్మాలు నిర్వర్తించేవాడే పాప పురుషుడు. ఒకరోజు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు ఏడుపులు విని, ఎవరు వీళ్ళంతా, ఎందుకు ఇలా ఏడుస్తున్నారు అని అడిగాడు. మీరు సృష్టించారు కదా స్వామి పాపపురుషుని, అతడు తన ధర్మాన్ని. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అన్నాడు, వాళ్ళకి విముక్తి ఎలా అయినా సరే కలుగ చేయాలని. దానికి యమధర్మరాజు ఇలా అన్నాడు, నాకు ఎలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు. అప్పుడు మహావిష్ణువులో ఒక కరుణ అన్నది కలిగింది. ఆ కరుణి స్త్రీగా అవతరించి ఎవరైతే నా ప్రభువుని ఆరాధిస్తారో వాళ్ళకి పాపాల నుండి విముక్తి కలుగుతుంది, ఇదే నా వాగ్దానం అని చెప్పింది. ఈ మాటలు విని విష్ణు, నీవు ఎవరు, నిన్ను ఎవరు పంపించారని అడిగాడు. నేను మీ దాసిని, ఏకాదశిని, మీ సేవలో ఒక దానిని, మీలో కరుణిని ఒక స్త్రీగా అవతరించాను స్వామి అని చెప్పింది. నాకు అనుమతినిస్తే ఎవరైతే మిమ్మల్ని పూజిస్తారో వాళ్ళకి విముక్తి కలుగుతుంది అని అడిగ్గా విష్ణుమూర్తి ఆమెకి అలా వరమిచ్చాడు. మరి స్వామి, మరి నేనేం చేయను అనేది విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి పాపపురుషులు అడుగుతున్నాడు. పాపపురుషుడు ఎక్కడికైనా వెళ్ళు ఉండు అని అడిగాడు. అదేం స్వామి, ఎక్కడైనా సరే మీరు ఉంటారు, ఎక్కడైనా సరే కరుణ ఉంటుంది కదా, నేను ఎక్కడ దాక్కోవాలా అనేసి అని. అయితే ఏకాదశి రోజు ధాన్యంలో దాక్కో, ఆ రోజు అన్నది అన్నం అన్నది వండుకోరు, ఆ రోజు వండిన పదార్థం అని తినరు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి దాక్కో అన్నారు. అందుకే అన్నం అన్నది ఆ రోజు అన్నది వండుకోరు అనమాట. ఏకాదశి ఉపవాసం అంటే ఏక అంటే ఒకటి, దశ అంటే పది, ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం అనమాట. అంటే మనిషి యొక్క ఈ యొక్క పదకొండు రంధ్రములు భగవంతుడి లగ్గం చేసి ఉండడం, విష్ణుమూర్తిని పూజించడం అన్నది జరుగుతుంది. అందుకే ఉపవాసం అన్నది, ఈ యొక్క అన్నం అన్నది ఎందుకు వండుకోరు, ఈ యొక్క పాపపురుషుడు ఎవడని తెలుసుకున్నారు కదా.
ఇంతటితో కథ పూర్తయింది. ఈ కథ విన్న వారందరికీ దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసి, షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్ మీకు వస్తుంటాయి.